ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీని చూస్తూ ఉంటే కొన్ని ప్రశ్నలు అయితే తెర మీదకి వస్తున్నాయి. వాస్తవానికి రెండు వేల పదకొండులో స్థాపించారు వైఎస్ఆర్సీపీని. అయితే దాదాపుగా ప్రస్తుతం ఈ పార్టీ ఒకసారి మొదటిసారి ప్రతిపక్షంలో ఉంది, తర్వాత అధికార పక్షంలో ఉంది. దాదాపు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా కేవలం ఐదేళ్ల పాటు మాత్రమే వైసీపీ అధికారంలో ఉంది. ఇప్పటికీ చూసుకుంటే మొత్తం దాదాపు పదిహేను ఏళ్ల రాజకీయం వైసీపీది. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు గుర్తు చేసుకోవాల్సి వస్తుంది అంటే దీనికి భారీగా కమిటీలు ఉన్నాయి, అనుబంధ విభాగాలు ఉన్నాయి, భారీగా పదవులు ఉన్నాయి, వేల సంఖ్యలో పదవులు ఉన్నాయి. అలాగని చెప్పి వైసీపీకి విపక్షం కొత్త కాదు, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి విపక్షంలో ఉంది కాబట్టి ఇది స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. కానీ విపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న పార్టీని బలోపేతం చేసే విషయంలో, పార్టీని ముందుకు తీసుకెళ్లే విషయంలో కష్టపడుతున్నది ఎవరు? ఇదే ఒక పెద్ద ప్రశ్న. అలాగే ఈ పార్టీకి వాస్తవానికి వైసీపీలో ఇప్పుడు ఉన్నన్ని పదవులు అయితే గతంలో ఉన్నాయా అనేది ఒక చర్చ. వైసీపీకి ఒక రాష్ట్ర స్థాయి కార్యవర్గం ఉంది, అందులో పెద్ద ఎత్తున చాలామందికి చోటు కల్పించారు. పొలిటికల్ అడ్వైజర్ కమిటీ కూడా అనే మరొక విభాగం ఉంది, అందులో కూడా ఆ మధ్య పునర్వ్యవస్థీకరించి ఎక్కువ మందికి చోటు కల్పించారు. ఇది కాకుండా రాష్ట్ర స్థాయిలో కోఆర్డినేటర్లు కూడా పెద్ద ఎత్తున అధినాయకత్వం ఆ మధ్య నియమించింది. అలాగే రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా పార్టీ పరిశీలకులు వీళ్ళందరూ కూడా అదనం. ఇవి కాకుండా రాష్ట్ర స్థాయిలో అనుబంధ విభాగాలు చాలానే ఏర్పాటు చేశారు. వాటిలో ఒక్కో దానికో పెద్ద ఎత్తున పదవులు పందేరం కూడా చేశారు. ఇప్పుడు ఆ అనుబంధ విభాగాల్లో ఒక్కో దానికి ప్రాంతాల వారీగా వర్కింగ్ ప్రెసిడెంట్లను నియమిస్తూ కొత్త వ్యవస్థనైతే తీసుకొచ్చారు. అలా మహిళ, యువత, రైతు, విద్యార్థి ఇలాగ అనేకం కనిపిస్తాయి. ఇంత పెద్ద ఎత్తున కమిటీలు వేసి పదవులు ఇస్తున్నారు, అనేక మందిని తెచ్చి వారిలో కొత్త ఉత్సాహం నింపడానికి పదవులు అందజేస్తున్నారు. అయితే ఆ పదవులు అందుకున్న వారు ఏ మేరకు పనిచేస్తున్నారు అనేది ఇప్పుడు ఒక చర్చగా ఉంది. పదవులు అనేవి అలంకారం కాదు, పని చేయడానికి బాధ్యతలు గుర్తెరిగి జనంలో ఉంటూ పార్టీని పటిష్టం చేయడానికి. మరి అలా చూస్తే ఈ కమిటీలు ఇచ్చే రిజల్ట్ ఏంటి అనేది ఒక పెద్ద చర్చ ఇప్పుడు. అంతేకాదు, పదవులు పంచుతున్న హైకమాండ్ వారితో ఏదో ఒక సందర్భంలో మీటింగులు పెట్టి ఒక యాక్షన్ ప్లాన్ ఇచ్చి జనంలోకి పంపిస్తోందా, దిశానిర్దేశం చేస్తోందా, వాటి వల్ల వచ్చే ఫలితాలు ఏ మేరకు అన్నది కూడా ఒక చర్చ. కాకపోతే మీటింగ్లు పెడుతున్నారు, జనాల్లోకి వెళ్ళమంటున్నారు, కానీ వెళ్తున్నారా లేదా అనే విషయాన్ని దానికి వస్తే మాత్రం ఖచ్చితంగా సమాధానం అయితే దొరకదు. సో ఏది ఏమైనా చాలా పార్టీలకు లేని విధంగా వైసీపీకి దాదాపుగా రకరకాల విభాగాల్లో, అనుబంధ విభాగాల్లో వేల కొద్ది పదవులు ఉన్నా సరే ఫలితం ఏమాత్రం ఉంది అంటే ఒక అతిపెద్ద ప్రశ్నే.